జై గురుదత్త, శ్రీ గురుదత్త. ముందు గ్రంథాల పట్టు, తపస్సు చెయ్యి, ఆ తర్వాతే కలం పట్టు. ఈ మాటలు ఈ మాటలు అరవై డెబ్భై ఏళ్ల క్రితం కథక చక్రవర్తి అయిన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సాహితీ రంగంలో కృషి చేసిన యువకులకు చేసిన హెచ్చరిక. గ్రంథాలు చదివితే పద సంపద పెరుగుతుంది. గ్రంథాలు బుద్ధికి మారాకు పట్టిస్తాయి, జ్ఞానాన్ని గురించి ఆవేదన కలిగిస్తాయి అన్నది శ్రీపాదవారి విశ్వాసం. లోకులు సంభాషణలు వింటూ గ్రంథాలు చదువుతూ ఉండడం, ఎడతెగకుండా రచనలు సాగిస్తూ ఉండడం, ఈ విధంగా భాషాజ్ఞానం సంపాదించాలి కవి అంటారు ఆయన. శ్రీపాదవారి దృష్టిలో రచన అనేది ఒక తపస్సు. కవి సమాధిలో కూర్చున్నాడా, సరైన తాదాత్మ్యం సిద్ధించిందా, ఇక అతనికి భోగాల మీద దృష్టికి పోదు, కష్టాలు కనపడవు. రచనలోనే మునిగి కవి మానసిక స్థితి అలా ఉంటుందంటారు ఆయన. కవి హృదయం అతి సున్నితం అంటారు. సాధారణ ప్రజలు చూడలేని ఆనందం కవి చూడగలుగుతాడు. ఆ ఆనందం పరులు కూడా పొందాలని అతడు ఎంతో తాపత్రయపడుతూ కావ్యం రచిస్తాడని శాస్త్రి గారు కావ్య సృష్టిలోని పరమార్థాన్ని మనకు తెలియజేశారు. కథా రచయితగా ప్రఖ్యాతి పొందిన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి తెలుగు సాహిత్యంలో నవల, నాటక, కథ, కవిత, చరిత్రలు, పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు ఇలా అన్ని ప్రక్రియలు చేపట్టి అందరి చేత ఓహో అనిపించుకున్నారు. వ్యాఖ్యానాలు చేసేవారు, అవధానాలు చేసేవారు. గంధర్వ ఫార్మసీ స్థాపించి ఆయుర్వేదం మందులు తయారు చేశారు. కళాభివృద్ధిని పరిషత్ ఏర్పాటు చేసి సాహితీ సభలు, సన్మానాలు నిర్వహించారు. నాటకాలు ఆడారు. సంగీతంపై అభిమానంతో వయోలిన్ నేర్చుకున్నారు. నిజాయితీ, నియమబద్ధత, నిష్కర్ష ఆయనకు సహజ గుణాలు. దేనిలోనూ రాజీ పడని మనస్తత్వం. అనుభవాలు జ్ఞాపకాలు అనే పేరుతో రాసిన వారి ఆత్మకథ ఎన్నో ప్రశంసలు అందుకుంది. అన్నిటినీ మించి ఆయనకు తెలుగు జాతి అన్న అభిమానం ఎక్కువ. ఏ మాత్రం ఏ మాత్రం కల్తీ లేని అసలు సిసలైన తెలుగు రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రామచంద్రాపురం సమీపంలో పొలమలూరులో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ జన్మించారు. స్వగ్రామం ఆయనది మహేంద్రవాడ. వారిది వైదిక నిష్ఠాగరిష్టమైన కుటుంబం. ఎన్నో నియమాలు, సంస్కృతమే తప్ప తెలుగు గ్రంథాలు ముట్టడానికి వీల్లేదు ఆ కుటుంబంలో. క్రాపింగ్కు ఉండాలని సరదా ఆయనకి, కానీ పనికిరాదంటారు కుటుంబ సభ్యులు. చొక్కా తొడుక్కోవాలని ఉబలాట పడేవారు, కానీ పనికిరాదంటారు వాళ్ళ ఇంట్లో సభ్యులు. దీంతో కుటుంబ సంప్రదాయాలపై తిరుగుబాటు చేశారు శాస్త్రి గారు. ఈ లక్షణమే ఈ లక్షణమే వారి రచనలో దర్శనమిస్తుంది. వరకట్నం, అస్పృశ్యత వంటి దురాచారాలపై దాడి కనిపిస్తుంది. మహిళలపై సానుభూతి చోటు చేసుకుంటుంది. నా తెలుగుపై నాకు నిషేధం ఏంటి అనుకుని ఓం ప్రథమంగా నన్నయ్య భారతాన్ని తెరిచారు. తెలుగు గడ్డపైనే తెలుగుకి అన్యాయం జరుగుతోందని చిన్నప్పుడే ఆయన ఆవేదనను వ్యక్తం చేయగలిగారు. ఇదే తెలుగు సాహిత్యానికి ఇదే తెలుగు సాహిత్యానికి ఆయన అంకితం చేసింది. తెలుగు భాషకు, తెలుగు జాతికి జరుగుతున్న అపకారాన్ని శాస్త్రి గారు ఎదిరించారు. మాతృభాష పట్ల చిన్నచూపు పనికిరాదంటూ తల్లి భాష విడిచి ఇతర భాష నేర్చుకునేవాడు, తల్లి భాషలో కాక ఇతర భాషల్లో మాట్లాడేవాడు, తల్లి భాషలో కాక ఇతర భాషల్లో ఆనందించేవాడు తల్లి లేని బిడ్డ అంటారు శాస్త్రి గారు. శ్రీపాదవారి దృష్టిలో తెలుగుదేశమే దేశం, తెలుగు భాషే భాష, తెలుగు మనుషులే మనుషులు, తెలుగు వేషమే వేషం. ఇది కొంచెం అందరికీ తీవ్రంగా తోచిన ఖచ్చితమైన వాస్తవం. ఇది విదేశీయులు సైతం అంగీకరించిన పరమ సత్యం. ఇప్పటి మన దయనీయమైన పరిస్థితికి నేను ఆంధ్రుణ్ణి అనే భావన బొత్తిగా లేకపోవడమే కారణం. కాబట్టి అలా భావించడం చాలా అవసరం. నేను ఆంధ్రుణ్ణి, నా పూర్వుల రక్తమే నన్ను నడిపిస్తోంది. భరతవర్షానికి నేను ప్రవక్తకుణ్ణి, ప్రపంచానికి నేను ఆదర్శ పురుషుణ్ణి అని చెప్పుకోగలగడమే పరమావధి అని కూడా శ్రీపాదవారు ఎన్నోసార్లు ఉద్బోధించారు. ఈ పరిస్థితుల్లో చేయవలసిన దాన్ని శాస్త్రి గారు కూడా సూచించారు, ఎప్పుడూ సూచించారు. తెలుగులో విజ్ఞానం కలిగించే వాంగ్మయాన్ని నిర్మించాలి, నోరు విప్పితే ఉద్రేకం పుట్టించే ఉపన్యాసం ఇవ్వాలి, నడుము కట్టితే ఫలితం ఇచ్చే కార్యక్రమం నెరవేర్చాలి. ఇది ప్రయోజనకరమైన సందేశం. ఏ జాతి ఎదుట ఏ జాతి ఎదుట ఏ సందర్భంలోనూ ఎందుకున్నూ నా తెలుగు జాతి తీసిపోదు. అందుచేత ప్రపంచానికి ఇది ఉద్ఘాటించడానికి నా సేవలు జాతికి మీద కట్టుకోవాలి నేను అని శ్రీపాద వారు ప్రతిజ్ఞ లాంటిదే చేసేవారు. దానికి కట్టుబడి కూడా చివరి వరకు కృషి చేశారు.
అయితే చేయవలసింది ఇంకా ఉండగానే తెలుగు జాతి వారి దురదృష్టం వలన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఐదున ఆయన పరమపదించారు. ఆంధ్రజాతి అభ్యుదయం కోసం తప్పించే ఒక పెద్ద అండ మన అందరికీ కరువైంది. వారికి నిజమైన నివాళులు అర్పించుకోగలగడం మన అందరి విధి. శ్రీపాదవారి విగ్రహాన్ని రాజమహేంద్రవరంలో వేదగిరి రాంబాబు గారు కోటిబల్లి బస్టాండులో నిర్మించి మనందరికీ కూడా తెలుగు జాతి గౌరవాన్ని నిలపగలిగారు. ఆ మహానుభావుణ్ణి ఒక్క మారు స్మరిద్దాం, దర్శిద్దాం, తెలుగు జాతి ఔన్నత్యాన్ని వేన్నోళ్ళ చాటి చెప్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.